सर्वारुणानवद्याङ्गी सर्वाभरणभूषिता शिवकामेश्वराङ्कस्था शिवा स्वाधीन वल्लभा।
శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనకి ఆ జగన్మాత లలితమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు అమ్మ గురించి ఇరవై ఒకటో శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం చక్కగా తెలుసుకుందాము. అమ్మని సర్వారుణ అని పిలుస్తారు. సర్వారుణ అంటే అమ్మవారి ఒంటి ఛాయ, ఒంటి రంగు ఎర్రగా ఉంటుందండి. సౌందర్య లహరి శ్లోకాల ప్రకారము ఒక చీకటి రాత్రి తర్వాత మనం ఆకాశంలో చూసినట్టు అయితే ఎర్రగా ఉంటుందండి. ఎరుపు శక్తికి సంకేతం అన్నమాట. మనలో ఉన్న అజ్ఞానాన్ని రాత్రి చీకటితో పోలిస్తే ఎప్పుడైతే ఒక మనిషిలో అజ్ఞానం తొలగుతుందో జ్ఞానం అనేది ఈ ఎర్రటి ఎరుపు కల ఈ ఎర్రటి ఎరుపు రంగులో ఉంటుంది అని సంకేతము. అమ్మవారి ఒంటి ఛాయ కూడా అతి శక్తివంతమైన ఎర్ర రంగులో ఉంటుంది. మనము అమ్మని చూడలేము కాబట్టి ఆ ప్రకృతితోని అమ్మ ఒంటి ఛాయని పోల్చి వర్ణిస్తున్నారు. తర్వాత అమ్మని నవధ్యాంగి అని పిలుస్తారు. అమ్మ అత్యంత సౌందర్యవతి అండి. ఆవిడ కన్నా అందంగా ఈ ప్రపంచంలో ఇంకా ఏదీ ఉండదు. అమ్మని అలా చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. సర్వాభరణ భూషిత లలితా త్రిపుర సుందరి అంటే ఎవరండి? సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపము. అమ్మ పెద్ద ముత్తైదువులాగా ఒంటి నిండా అన్ని నగలు వేసుకుని దగదగలాడిపోతూ కళకళలాడిపోతూ నిండు ముత్తైదువులాగా మనకి కనిపిస్తారనమాట. అందుకనే మనం గుళ్ళల్లో చూసినప్పుడు అభిషేకం తర్వాత అమ్మని అలంకరించడము సర్వాభరణాలు అన్ని ఆభరణాలు వేసి చక్కగా అమ్మవారిని అలంకరిస్తారండి. అలంకరించడం కూడా అమ్మ ఎంతో, మనం అలంకరిస్తుంటే అమ్మ ఎంతో మురిసిపోతుందంట. శివకామేశ్వరాంకాస్త పరమశివుడు లలితా త్రిపుర సుందరిని చూడకముందు ఆయన మెడలో పాము పులి చర్మంతో వేసిన వస్త్రాలు వేసుకుని అయ్యవారు ఎప్పుడూ ఘోర తపస్సులో ఉండేవారు. ఎప్పుడైతే లలితమ్మ యాగంలోంచి బంగారు ఛాయలాగా ఉద్భవించారో ఆయన చూ ఆ అమ్మని చూసిన స్వామి శివుడు కాస్త కామేశ్వరుడుగా, అంటే ఒక అందమైన రూపంలో స్వామి మారి అమ్మని పెళ్లి చేసుకున్నారు. స్వామి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రపంచాన్ని సృష్టించడము. శక్తి లేకుండా అయ్యవారు ఏదీ చేయలేరండి. లలితమ్మే ఆయన శక్తి.
శక్తిని ఉపయోగించి ఆయన ఏ పనైనా చేయగలరు, ఏ క్రియ అయినా చేయగలరు. అమ్మని వివాహం చేసుకున్న తర్వాత అయ్యవారు అమ్మవారు ఇద్దరూ కలిసి కూడా ఈ అందమైన ప్రపంచాన్ని సృష్టించి మనందరికీ ఎంతో మంచి జీవితాన్ని మన అమ్మ నాన్న తల్లి తండ్రిగా ప్రసాదించారండి. శివ శివ అన్న శక్తి అన్న రెండూ ఒకటేనండి. ఉదాహరణకి చంద్రుడు ఉన్నారు, చంద్రుడిలో వెలుగు, చంద్రుడిలో వెలుగు లేకుండా చంద్రుడు లేరు. అలాగే సూర్యుడిలో కాంతి లేకుండా సూర్యుడు అని పిలవరు. ఇక్కడ చంద్రుడు శివయ్య అయితే అందులో ఉండే వెలుగు ఆ బంగారు తల్లి లలితమ్మ. వాళ్ళిద్దరూ ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరినీ విడదీసే విడదీయలేరండి. అసలు ఆ ఆలోచన కూడా ఎక్కడా రాదు, ఉండదు. స్వాధీన వల్లభ పరమశివుడు అమ్మ స్వాధీనంలోకి అయ్యవారు ఎప్పుడో వెళ్ళిపోయారు. అమ్మ చూపించే ప్రేమ కరుణకి స్వామివారు అమ్మవారు మాట వింటారు. అలాగే లలితమ్మ కూడా అయ్యవారు ఏం చెప్తే అది చేస్తారండి. ఇలా ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటూ ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఉంటారండి. ఇదండి ఇంత చక్కటి చక్కటినైన శ్లోకం ఎంత బాగుందంటే ఇరవై ఒకటో శ్లోకం నాకు అయితే భలేగా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ మనందరికీ కూడా మన నాన్న అయిన శివ శివయ్యకి మన కన్నతల్లి అయిన లలితమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. Thank you so much.
सिन्दूरारुणविग्रहाम् त्रिनयनाम् माणिक्यमौलिस्फुरत्तारानाम्।